సదాశివుని టెంపుల్ అంటే మనకి ఇక్కడ ఏరియాలోనే ఫేమస్ చాలా. ఈ సదాశివుని టెంపుల్ వచ్చేసి మనకు చాలా పురాతనమైన టెంపుల్, తాత ముత్తాతల నుంచి ఉన్న టెంపుల్. మా తాతలకు అడిగితే కూడా చెప్తారు కొన్ని ఏళ్ళ క్రితం, వాళ్ళకి తెలియనప్పుడు వాళ్ళ తాత ముత్తాతలు కూడా చెప్పిన చరిత్ర ఏమదంటే, యాక్చువల్గా ఇప్పుడు వ్యవసాయం చేసుకునేటోళ్ళు ఒక రాయి పెట్టుకొని వ్యవసాయం చేస్తుండే. వ్యవసాయం చేసి ఆయన ఇంటికి వెళ్ళిపోతే పొద్దున్న లేచి చూసేకి గుట్ట మీద ఉంటుండే. ఆ గుట్ట పైన ఉంటే ఎందుకని గమనించి అందరు చూస్తే అది ఖచ్చితంగా మళ్ళీ గుట్ట మీదకి వచ్చి ఉంటున్నదని చెప్పి భక్తులందరూ గమనించి ఇక్కడ సదాశివుడు వెలిచిండు. ఇక్కడ సదాశివుడు అంటే చాలా ఫేమస్. కొల్కూరు, పొట్టిపల్లి, నిజాంపూర్, మాచేడిపల్లి ఈ విలేజ్లు అన్నీ ఇక్కడ చాలా ఫేమస్ సదాశివపేట గిట. ఇక్కడ చరిత్ర మెయిన్ ఏమనంటే సింగూరు పోయే ప్రాజెక్టు, సింగూరు పోయే ప్రాజెక్ట్ ఉంటుంది ఇక్కడ. ఆ ప్రాజెక్ట్ గిట్ట మనకు కనబడుతుంటుంది ఆల్రెడీ. ఆ వాటర్ కానీ ఇవన్నీ మనకు గుండం ఉంటుంది. ఈ గుండం అనేది చరిత్రలో ఇక్కడ అసలు ఈ గుండం అనేది ఈ ఏరియాలోనే లేదు ఇక్కడ ఇట. అసలు గుండం ఇక్కడ ఉంటుంది. ఆ గుండంలో ప్రతి ఒక్కరు స్నానం చేసుకొని ఇక్కడ వచ్చి మన గుట్టకి పైకి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఈ సదాశివునికి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరికి మంచి జరిగింది, మంచిగా కోరికలైనాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మ్యారేజ్లు కానీ, పెళ్లిళ్ళు కానీ, చిన్న చిన్న పుట్టెంటికలు కానీ, ఎసుంటి దావతులు ఉన్నా కానీ ఇక్కడ కళ్యాణ మండపం ఉంటుంది, కళ్యాణం కూడా చేసుకుంటారు. అదేవిధంగా ఇంకోటి మీద అసలైన స్పెషల్ అసలు ముఖ్య కారణం ఏమంటే కొల్కూరు పొట్టిపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ గుడి మధ్యలో ఇది మనకు ఈ గుడి ఉన్న మధ్యలో కొల్కూరు పొట్టిపల్లి అనే ఉంటుంది. ఇక్కడ మంది ఇక్కడ మంది అయితే ఇక్కడ నుంచి ప్రతి శ్రావణంలో ప్రతి ఒక్క శ్రావణంలో మనము ఇది ఎక్కడైతే ఉండదు ప్రపంచంలోనే, శ్రావణంలో మాత్రం కొల్కూరుకు ఒక దేవుని తీసుకుపోతారు, పొట్టిపల్లికి ఒక దేవుని తీసుకుపోతారు. భక్తితో వచ్చి భజనలు చేసుకుంటా ఆ కార్యక్రమంలో వచ్చి ఇటుకలు తీసుకొని పోయి ముప్పై రోజులు ఊర్లోనే ఉంచుకొని దర్శనం చేసి భజనలు ప్రతి ఒక్కటి ఆనే చేసి పూజలు చేసి ఆ ఊర్లో ఊరేగింపు చేసి ముప్పై రోజుల తర్వాత ఆ ఊర్లల్లో మొత్తం అన్నదాన కార్యక్రమం చేసి తర్వాత మళ్ళీ ఇంటికి పూజలతో వచ్చి అగ్గిగూడెం దుంకి అగ్గిగూడెం తర్వాత ఇక్కడ దేవుణ్ణి అప్పగించడం జరుగుతుంది. ఈ సదాశివ గుడి అనేది చాలా మందికి హైదరాబాద్ ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలు ప్రతి ఒక్కరు తెలుసు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి దర్శనం అవుతుంది. కింద గిట మనకు దొనే ఉంటుంది. ఆ దొనే వచ్చేసి శ్రీశైలం వరకు ఉంటుందని మా పెద్ద మనుషులు చెప్తున్నారు. అది నిజంగానే ఉంటుంది. చాలా మంది గిట ఇప్పటి వరకు అన్నారు సదాశివ గుడి అంటే చాలా టెంపుల్ చాలా బాగుంటది. ఇటున్న బసవేశ్వరుడు కానీ కింద ఒక బసవేశ్వరుడు ఉంటాడు. ఆ బసవేశ్వరుడు మీద మనకు వచ్చేసి ఇట్లా పెట్టి చూస్తే కింద సదాశివుడు కనబడతాడు. అది భక్తి ఉన్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కనబడ్డాడు అంట. ఇంకోటి ఇక్కడ గుట్టలు ఉంటాయి. ఈ గుట్టల మీద మ్యూజిక్ వస్తుంది. రవితో మనం ఎట్లా కొడితే ఇట ఆ మ్యూజిక్ అనేది వినబడుతుంటది.
సరే దమ్ పట్టినావు.
ఏడ ఏడ కొడితే సౌండ్ వస్తుంది?